Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మీకు ఒక మంచి East Facing ఇల్లు అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈ East Facing ఇల్లు అయితే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ హైవే మనకు కనబడుతుంటది. సో మొత్తం కూడా చుట్టుపక్కల కూడా మొత్తం ఇండ్లే ఉన్నాయన్నమాట. మొత్తం సరౌండింగ్స్ మొత్తం కూడా మంచి లొకాలిటీలో చాలా తక్కువ అంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకు ఒక మంచి East Facing హౌస్ అయితే ఉంది. రోడ్డు కూడా పెద్దగా ఉందండి, థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంది. సో ఇప్పుడైతే ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఒకసారి అయితే మీకు ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసి ఇది స్టెప్స్ అన్నమాట, రైలింగ్ విత్ రైలింగ్ ఉంది. సో కిందనే మనకు వచ్చేసి బాత్రూమ్ కూడా, కింద కూడా స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ కూడా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మెయిన్ డోర్ అనమాట. సో ఇక్కడ నుంచి మనకు హాల్ మొత్తం కూడా అబ్జర్వ్ చేసి ఇదంతా కూడా హాల్. సో నూట ఐదు గజాల్లో ఒక మంచి డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇది మొత్తం కూడా హాల్. సో ఇక్కడ మనకు అటాచ్డ్ గా మనకు దేవుడి రూమ్ కూడా ఉందన్నమాట, పూజ గది. సో పూజ గదికి పక్కనే ఇక్కడ మనకు వచ్చేసి కిచెన్ కూడా ఉంది, మంచిగా నీటింగ్ టైల్స్ తో కూడా. ఇక్కడ కూడా వెంటిలేషన్ కోసం అయితే డోర్ కూడా ఇవ్వడం జరిగింది. సో అన్ని కూడా యూపీవీసీ విండోస్ కూడా పెట్టారనమాట. సో ఇక్కడ మనకు టీవీ టీవీకి సంబంధించి టీవీ క్యాబినెట్ మొత్తం కూడా ఇచ్చారు. కన్స్ట్రక్షన్ అయితే పర్ఫెక్ట్ గా ఉంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఓవరాల్ గా షెల్ఫ్లు కానీ సీలింగ్ కానీ మొత్తం అన్ని కంప్లీట్ అయిపోయాయి. రెడీ టు ఆక్యుపై హౌస్ అనమాట ఇది. సో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు, సో ఇక్కడ గమనించవచ్చు మనము చిల్ల చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట ఇది. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్, మొత్తం కూడా షెల్ఫ్లు నీట్ గా ఖతర్నాక్ ఉంది. గ్రానైట్ మొత్తం కూడా గ్రానైట్ వాడారు ఇంటికి, మొత్తం కూడా గ్రానైట్ ఉంది, మంచి క్వాలిటీ గ్రానైట్. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.